Promo చూసిన తర్వాత మనకి ఈరోజు అర్థమవుతుంది ఏంటి అంటే అసలు విష్ణుప్రియ జెన్యూన్గా ఉన్నదా లేదా అనే క్వశ్చన్ అయితే రైజ్ అవుతున్నది. ఎందుకంటే వాళ్ళ మాటల మధ్యలో తను rohini ఏమంటుందంటే, నువ్వే చెప్పావు, నువ్వు చెప్పిన విషయమే నేను చెప్పా, నువ్వు నన్ను క్యారెక్టర్ గురించి మాట్లాడి నీ నోరు జారి నన్ను ట్రిగ్గర్ చేశావు, దానివల్లనే నేను నువ్వు ఏదైతే చెప్పావో అదే నేను నీతో చెప్పాను, అదే నేను అక్కడ మాట్లాడాల్సి వచ్చింది అనే విధంగా అయితే తను మాట్లాడింది. మరే అసలు ఏంది, ఏం జరిగింది, అసలు మనం చూసినటువంటి ఎపిసోడ్స్ ద్వారా మనకి ఏమర్థమవుతుంది, దాన్ని బట్టి అసలు ఎవరిది తప్పు ఉంది, ఎవరిది తప్పు లేదు, ఏంటి అనేది అయితే క్లియర్గా చూద్దాం. అసలు విష్ణుప్రియ ఏంటి, విష్ణుప్రియ జెన్యునేనా కాదా, మాస్క్ వేసుకొని ఉందా విష్ణుప్రియ, లేదా అంటే మాస్క్ లేదు మామూలుగానే వైట్ పేపర్లా ఉన్నదా అనేది మనం చూసిన దాని ప్రకారం, మనం ప్రోమో దాని ప్రకారం కూడా మాట్లాడదాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మాత్రం మర్చిపోబాకండి. అసలు ఇక ఈరోజు ఏ ప్రోమో ఏ విధంగా స్టార్ట్ అయింది అంటే, మొత్తానికి మెగా చీఫ్ టాస్క్కు సంబంధించి నిన్న ఒక లెవెల్ అయిపోయింది. ఇవాళ సెకండ్ లెవెల్ అయితే దాన్ని ఆటోలో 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 ప్రయాణం అనేది ఈ మెగా చీఫ్కి సంబంధించి సెకండ్ లెవెల్ టాస్క్ ఈ ఆటోలో ప్రయాణం అనేది. ఈ ఆటోలో ప్రయాణం ఎలా ఉండాలి అంటే, bigg boss బజర్ మోగిగానే అందరూ కొంత దూరంలో నిలబడతారు ఆ లైన్ దగ్గర. బజర్ ఎప్పుడైతే మోగుతుందో అప్పుడు అందరూ పరిగెత్తుకుంటూ వచ్చి ఆటోలో కూర్చుంటారు ఎవరికి వాళ్ళు. ఓకే, దీనికి సంచాలకులుగా నబీల్ వ్యవహరించారు అనేది అయితే మనకి అర్థమవుతుంది. ఇక ఈ విధంగా bigg boss బజర్ మోగుతుంది, అందరూ కూడా పరిగెత్తుకుంటూ వచ్చి ఆటోలో కూర్చుంటారు, నబీల్ సంచాలకులు వ్యవహరిస్తారు. మొత్తానికి విష్ణుప్రియ అండ్ యష్మి ఇద్దరు కూడా ఫ్రంట్కి వచ్చి కూర్చుంటారు, మధ్యలో పృథ్వీ అండ్ తేజ కూర్చుంటారు. rohini మాత్రం వెనక నుంచి ఎక్కేసి తను అలానే వెనక నుంచే ఆ సందులో నుంచి దూరి లోపలికి వస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత తర్వాత మనకు ప్రోమోలో కనుక చూసినట్లయితే మనకు వినపడుతున్న ఎక్కువ వాయిస్ ఏంటంటే విష్ణుప్రియ వాయిస్ వినపడుతుంది. విష్ణుప్రియ వాయిస్ వినపడుతుంది. విష్ణుప్రియ ఏమంటుందంటే, పృథ్వీ rohiniని తోసి పడేసేయి, పృథ్వీ rohiniని తోసేసేయి అంటే rohiniకి కిందికి దింపేసేయి, rohiniని ఏ విధంగా అయినా సరే rohiniని ఫస్ట్ టార్గెట్గా కిందికి దింపు అంటుండు. rohini అటు కాకుండా మిడిలో ఉంది, ఇటు సైడ్ ఏమో తేజ కూర్చొని ఉన్నాడు, rohini అటు సైడ్ కూర్చుంది. మొత్తానికైతే పృథ్వీ ఫస్ట్ పృథ్వీనే పృథ్వీనే మెయిన్ ఎఫర్ట్స్ పెట్టి వెనక సైడ్ కూర్చున్నారు కాబట్టి పృథ్వీ బలంగా తోయడం, తేజ అంత నామలు మనం బస్తా టాస్ చూసినాం, తేజ ఎంత పట్టుబడతాడో, తేజ పట్టినంటే ఉడుం పట్టే అనే విధంగా మనకు తెలుసు, చూసాం. అదే విధంగా ఇక్కడ ఆటో ఆ సువ్వలు అవి ఉంటాయి కదా, కడ్డీలు ఉంటాయి కదా, వాటిని పట్టుకుని అయితే తేజ గట్టిగా ప్రయత్నించుడు. కానీ తేజాని ఇటు విష్ణుప్రియ ఫ్రంట్ నుంచి కూడా పెట్టి నెడుతూనే ఉంది, అటు పృథ్వీ నెడుతుండు, అటు యష్మి నెడుతుంది. మొత్తానికి తేజ అయితే కింద, తేజ ఒక దశలో ఇలా పడిపోయాడు. అతనున్న పర్సనాలిటీకి ఇలా పడితే నిజంగా తట్టుకోవడం కష్టం, పెయిన్ ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. ఇలా కం ఇలా ఉన్న మనిషి ఇలా అయిపోయిన విధంగా అట్లా కింద పడే విధంగా అయితే అవడం జరిగింది. మొత్తానికి అతను గివప్ ఇంకా వద్దురా బాబు అని గివప్ ఇచ్చుకుంటాడు ఖచ్చితంగా. చావా బతుకైనట్టుంది ఆడ పరిస్థితి, ఆ సిచ్యువేషన్ అలా ఉంటుంది. మొత్తానికైతే తను కింద పడిపోయిండు. పడిపోయిన తర్వాత నబీల్ అంటాడు, తేజ అవుట్ అని అయితే అంటాడు. ఆ వాయిస్ కూడా వినపడుతుంది. తర్వాతకి నెక్స్ట్ టార్గెట్ ఎవరు? ఖచ్చితంగా రోహిణియే. కాబట్టి ఆ Rohini group game, group game ఏం లేదంటారుగా, గ్రూప్ గేమ్ ఏ రేంజ్లో ఉందో ఇలా తెలుస్తుంది. పృథ్వీ బట్టలు ఇప్పేసి చూపించింది యష్మి అనే విధంగా అయితే అర్థమవుతుంది. మొత్తానికి నెక్స్ట్ టార్గెట్ ఇంకెవరు ఉంటారు? rohini. రోహిణిని నెక్స్ట్ రోహిణిని కింద తేజ అక్కడ కింద పడి ఉంటాడు. తర్వాత రోహిణిని కూడా నెడుతుంటే ఇలా పట్టి ఒక సైడ్ మెడ మీద పెట్టి ఇలా నెడుతుంటే మొత్తానికి అయితే సెకండ్ టైం రోహిణిని అయితే సక్సెస్ఫుల్గా యష్మి, విష్ణుప్రియ అండ్ పృథ్వీ వీళ్ళ ముగ్గురు కలిసి హ్యాపీగా మంచిగా రోహిణిని కూడా కింద పడేస్తారు. ఓకే, నో ప్రాబ్లం, ఇది కూడా రోహిణిని పంపేస్తారు. సరే చూస్తాం మీరు ఎట్లా గేమ్ ఆడతారో, మీ ముగ్గురులో అసలు ఎవరెవరు దిగుతారో ఏందో చూస్తా అని ఎవరికైనా కోపం వస్తుంది. పడేసిన తర్వాత తను rohini వెళ్తూ అనుకుంటూ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి ఆమె సైడ్ కూర్చుంటుంది. అయిపోయింది. తర్వాతకి వీళ్ళ ముగ్గురులో మరి ఎవరిని పడేయాలి? విష్ణుప్రియని పడేయాలన్నా, యష్మిని పడేయాలన్నా, పృథ్వీని పడేయాలన్నా అని చూస్తే అక్కడ ఫిజికల్గా ఉన్నది ఎక్కువగా పృథ్వీనే కాబట్టి పృథ్వీ నెక్స్ట్ టార్గెట్ ఎటు మళ్ళీందంటే యష్మి సైడ్ మళ్ళీంది. మొత్తానికి విష్ణుప్రియ పృథ్వీ ఇద్దరు కలిసి యష్మి కూడా బీభత్సంగా ప్రయత్నించింది. ఆ కడ్డీలను బట్టి అటు ఎలాడబడి ఇటు ఎలాడబడి గట్టి పడి ఎంత పడితే యువతలు ఇద్దరు ఉన్నారు. విష్ణుప్రియ తక్కువ ఏం కాదు, విష్ణుప్రియ కూడా గట్టిగా లాగుతుంది కాబట్టి ఇద్దరు కలిసి మొత్తానికి పుష్ చేసి కిందికి అటు సైడు యష్మిని అయితే ఇటు సైడ్ నుంచి ఆమెని కింద పడేయడం జరుగుతుంది అనమాట. ఇక తను కింద పడిపోయి బాధతోటి వెళ్తూ, పృథ్వీ నువ్వు నాకేం చెప్పావు, నాకు గ్రాటిట్యూడ్ చూపిస్తా అన్నావు, నిన్న నిన్న అసలు కింద నెట్టి పడేయాల్సిందిరా నిన్న, అంటే నిన్న కింద పడి నెట్టి పడేయాల్సిందిరా అంటే ఆ టాస్క్ స్టూల్ టాస్క్ ఉంది కదా, ఆ స్టూల్ మీద పృథ్వీ వచ్చేసి విష్ణుప్రియ స్టూల్ మీదకి వెళ్లకుండా వచ్చేసి ఇక్కడ యష్మి స్టూల్ మీద నిలబడి ఇద్దరు నిలబడతారు. ఆ టైంలో నేను అసలు నేను కిందికి నెట్టేసి ఉంటే అయిపోయేది, బాగుండేది, అనవసరంగా నేను నీకు నేను హెల్ప్ చేశా అనే విధంగా. అంటే ఇక్కడ అర్థమవుతుంది, మొన్న గౌతమ్ గొడవ పడుతూ పృథ్వీ అన్న మాటలేదు, మేము గ్రూప్ కాదు గ్రూప్ కాదు అన్నాడు. సరే ఓకే, అది కూడా పక్కన పట్టేద్దాం. మొత్తానికి అయితే యష్మి సాయం చేస్తుంది ఆడ. మొత్తానికి యష్మి దాంట్లో ఇద్దరు కలిసి తప్పేం లేదు అలా ఉండడంలో, మొత్తానికి ఇద్దరు ఒకరినొకరు సపోర్ట్ చేసుకున్నారు, నిలబడి. ఇక్కడ తప్పేం లేదు అంటే తర్వాత యష్మికి వచ్చింది ఇరవై పాయింట్లు, పృథ్వీకి హెల్ప్ చేసినందుకు పృథ్వీకి వచ్చింది ముప్పై పాయింట్లు, ఆ రకంగా ఉంటుంది అనమాట. ఈ టాస్క్లో ఆ విధంగా ఉండాలి. మొత్తానికి ఫైనల్గా నీకు నేను హెల్ప్ చేస్తే నువ్వు దాని తర్వాతకి గ్రాటిట్యూడ్ చూపిస్తా అన్నావు, నాకు గ్రాటిట్యూడ్ చూపించకుండా నన్ను నెట్టి పంపిస్తావా, నీ రంగు బయటపడదురా, అసలు నీ సంగతి ఏంది అన్నట్టుగా ఆమె ఇంకా ఫ్లోలో ఇంకా చాలా విషయాలు అయితే బయటికి కక్కబోయింది. ఆ లోపు కట్ అడ్డుకట్ట వేసినట్టుగా అయితే పృథ్వీ అంటాడు, యష్మి ఇది గేమ్, కొంచెం ఎమోషనల్ కంట్రోల్ చేసుకో అనే విధంగా అయితే తను అంటాడు. గేమ్ గేమ్లో చూడు ఎమోషనల్ కంట్రోల్ చేసుకో అంటే నువ్వు ఎమోషనల్ గేమ్ అంటే మనం మొత్తం ఆడేది గ్రూప్ గేమే, మనమంతా గ్రూప్గానే ఆడుకున్నాం కదా అనేసి ఆడ అంటదు అని చెప్పేసి అన్నాడు. సైలెంట్ అయిపోయింది. ఇంకా మాట్లాడడానికి మాటలు లేవు. ఆ రెండు మాటలు అంటే అవతల గౌతమ్ వీళ్ళందరూ హౌస్ మొత్తం చూస్తుంది, బయట ఆడియన్స్ చూస్తున్నారు, bigg boss చూస్తున్నాడు, ఉన్న కెమెరాస్ మొత్తం ఆడే తిరిగి చూస్తున్నాయి అనమాట. అసలు ఏం మాట్లాడతారు, ఏం సంగతి, ఎక్కడ దొరుకుతుంది మన కంటెంట్ అనేది, ఆ కెమెరాస్ పని మొత్తం అదే, ఎక్కడ దొరుకుతుంది ఎక్కడ దొరుకుతుంది అని సెర్చ్ చేస్తుంటాయి. ఆ రకంగా అయితే పృథ్వీ సైలెంట్ అయిపోతాడు. అయిన తర్వాత rohini అంటది, rohini కూడా ఏమంటుందంటే వాళ్ళు అంతే రా చూద్దాం అసలు. ఇంకా యష్మి అనేది ఏమంటదంటే అసలు మీ ఇద్దరిలో ఎవరు ఆడతారు, అసలు మీ రంగేందో బయటపడాల్సిందే, ఎవరిని నువ్వు పృథ్వీ నన్ను నెట్టేసావు కదా, నువ్వు ఖచ్చితంగా దాన్ని నెట్టేయి, దాన్ని నెట్టే అంటే ఆ ఎమోషన్లో దాన్ని లేదు కానీ నువ్వు తీసేసేయాలి, తీసేసేయి, ఆమెను పుష్ చేసేయి, బయటపడేసేయి, ఆ పాయింట్స్ మొత్తం నువ్వే తీసుకోవాలి, ఆమెను నెట్టేసేయి అన్నట్టుగా అయితే ఫోర్స్, నన్ను నెట్టేసావు కదా ఇప్పుడు ఆమెను కూడా నెట్టేసేయి, అసలు నువ్వేం ఆడతావు ఏం ఆడతావు, మీరిద్దరు ఏం ఆడతారు, అసలు మీ సంగతి ఏందో మీ కథ ఏందో చూడాలి అనే రేంజ్లో మనకి అన్ని కటింగ్స్తో వస్తుంది కదా ప్రోమో. ఇంకా ఎపిసోడ్లోకి వెళ్తే ఇంకా గట్టిగా ఉంటుంది. మేబీ ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో అక్కడ ఫోర్ అవర్ మ్యాక్సిమం ఫోర్ అవర్ కల్లా టాస్క్ స్టార్ట్ అవుతుంది. లైవ్లో కూడా లైవ్లో కూడా మీరు చూడండి, ఇంకా బాగా అసలు ఏంది క్లియర్ కట్గా ఇంకా అర్థం అవుతుంది అనమాట. మొత్తానికైతే ఆమె లోపల ఉన్నది మొత్తం కసి మొత్తం కక్కి బయట పడేసింది. మొత్తానికి వీళ్ళిద్దరు ఏం మాట్లాడలేని పరిస్థితి అయిపోతుంది. ఇంకా తర్వాత ఇద్దరు ప్రశాంతంగా కూర్చోటం కూర్చున్నప్పుడు rohini అంటది. ఇంకా rohiniకి ఎక్కడ స్టార్ట్ అవుతుంది అంటే గ్రాటిట్యూడ్ చూపిస్తున్నాడు విష్ణును తోసి తర్వాతకి ఇక rohiniకి విష్ణుప్రియ మధ్య జరుగుతుంది. rohini ఆమె మొత్తానికి ఏదో వాళ్ళు ఎందుకు ఆడతారే అని ఏదో మొత్తానికి ఏదో ట్రిగ్గర్ చేసే మాటలే మాట్లాడతారు. ఎవరైనా వీళ్ళిద్దరు అవుట్ అయ్యి బయటకు వచ్చారు కాబట్టి మొత్తానికి అవతల విష్ణుప్రియని పృథ్వీని ట్రిగ్గర్ చేస్తూ వాళ్ళు ఎట్లా ఆడతారు చూద్దాం అది ఇది అంటే ఏమో మాట్లాడుతుంటే మొత్తానికి విష్ణుప్రియ అంటది, ఫస్ట్ నీ ఫస్ట్ rohini ఫస్ట్ నీది నువ్వు చూసుకో, అనవసరంగా మా మధ్యలో దూరవాకు, మా గురించి మాట్లాడబాకు అనే విధంగా అయితే మాట్లాడుతుంది. తర్వాతకి నీ క్యారెక్టర్ ఇంకా కొన్ని వర్డ్స్ మొత్తం మన ఇవ్వడగా కట్ చేస్తాడు. నీ క్యారెక్టర్ ఏందో నాకు తెలుసులే, ఇలాంటప్పుడే నువ్వు ఇలా మాట్లాడుతున్నప్పుడే నీ క్యారెక్టర్ ఏందో నాకు తెలుస్తుంది అనే విధంగా అయితే విష్ణుప్రియ రెచ్చిపోయి మాట్లాడుతుంది. క్యారెక్టర్ అనే వర్డ్ యూజ్ చేయకుండా ఉంటే బాగుండేది. ఆ వర్డ్ యూజ్ చేయడం వల్లనే ఇవాళ విష్ణుప్రియ ఏంటి అసలు, విష్ణుప్రియలో ఏంది, విష్ణుప్రియ జెన్యున్ అయినా ఏదైనా మాస్క్ వేసుకొని అవుపడుతుందా అనేది అయితే బయటికి రాబోతుంది. ఎందుకంటే ఆమె ఏం చెప్తుందంటే అక్కడ గట్టిగా మాట్లాడింది, ట్రిగ్గర్ అయిపోయింది. rohini కూడా ట్రిగ్గర్ అయిపోయింది గట్టిగా. నీ క్యారెక్టర్ ఏంటి అనేసరికల్లా నా క్యారెక్టర్ గురించి మాట్లాడతా, అసలు నీ క్యారెక్టర్ ఏంది, నీ సంగతి ఏంది, అసలు నీ బతికేంది అనే రేంజ్లో ఆమె కూడా రెచ్చిపోయి ఏ రకంగా మాట్లాడిందంటే అసలు నువ్వేం మాట్లాడుతున్నావు, అసలు నువ్వు ఎందుకు వచ్చినావు వీడికి, ఫస్ట్ nikhilని ట్రై చేసినా అన్నావు, nikhil పడకపోతే తర్వాతకి వెళ్ళి పృథ్వీని పట్టుకున్నావు, పృథ్వీతో తిరుగుతున్నావు అన్నట్టుగా ఆమె చడా మడ అయితే గట్టిగానే ఇచ్చేసింది. దాని తర్వాత క్లారిఫికేషన్ ఇస్తూ విష్ణుప్రియ విష్ణుప్రియ నేను అంతే మాట్లాడితే ఏదో గట్టిగానే మాట్లాడింది ఆమె కూడా. మొత్తానికి ఆడ అయిపోయింది, గేమ్ అయిపోయిన తర్వాత బయటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఆ జిరాఫీ రూమ్ ఉంటుందిగా, గోల్డెన్ రూమ్, గోల్డెన్ రూమ్లో కూర్చొని మాట్లాడుకుంటారు. ఎందుకంటే మధ్యలో nikhil వచ్చింది కాబట్టి nikhil ఎందుకు వచ్చిండు ఏందనేది కూడా nikhil, rohini అండ్ విష్ణుప్రియ వీళ్ళ ముగ్గురు ఆ జిరాఫీ గోల్డెన్ రూమ్లో కూర్చొని అయితే ముగ్గురు మాట్లాడుతుంటారు. నువ్వు నన్ను ట్రిగ్గర్ చేసావు, నువ్వు bigg boss హౌస్లోకి వచ్చినప్పుడు ఏంది నామినేషన్స్లోకి నువ్వు రాకుండా ఎందుకు ఉంటున్నావు, అసలు వచ్చినా కూడా ఒక నిమిషం నామినేషన్స్లో లేవు, నువ్వు ఇక్కడ ఎందుకు ఉన్నావో గుర్తు తెచ్చుకో అనే విధంగా అయితే నువ్వు నన్ను అన్నావు అని విష్ణుప్రియ అంటది. నామినేషన్లో లేవు, నువ్వు ఇక్కడ ఎందుకున్నావో గుర్తు తెచ్చుకో అనే విధంగా నువ్వు నన్ను అన్నావు అన్నట్టుగా అయితే విష్ణుప్రియ అంటది. విష్ rohini అంటది nikhil తోటి, నేను అన్నాను ఆ విషయం, అసలు నేను అనలేదని అంటే nikhil కూడా అనలేదు కదా ఆమె rohini ఇట్లాంటి విష మాటలు అన్నట్టుగా అయితే తను ఫేషియల్ ఎక్స్ప్రెషన్ బట్టి చూస్తే తను కూడా అనలేదు కదా rohini ఆ మాటలు ఏమన్నట్టుగా అన్నాడు. తర్వాతకి మళ్ళీ అది సర్దుకొని నేను ఏది rohini అంటే నేను ఏది క్రియేట్ చేయట్లేదు, నువ్వు ఏదైతే అని అటు బయట ఉన్నట్టు సోఫాలు డైనింగ్ టేబుల్ సైడ్ చూపించేసి నువ్వు అక్కడ కూర్చున్నప్పుడు మాకు ఏదైతే చెప్పావో నేను అదే చెప్పా, నేను ఏది క్రియేట్ చేయలేదు, నువ్వు మాటలు దగ్గరగా పెట్టుకొని జాగ్రత్తగా మాట్లాడు, నువ్వు నోటికి వచ్చినట్లు క్యారెక్టర్ అది ఇదని మాట్లాడావు కాబట్టి నేను ట్రిగ్గర్ అయ్యా, నేను కూడా అసలు నువ్వు నువ్వు ఏదైతే నాకు చెప్పావో అదే మాటలు నేను అక్కడ చెప్పా అంటుంది. అంటే అక్కడ మొత్తానికి ఆ గార్డెన్ ఏరియాలో జరిగిన సంఘటనలో విష్ణుప్రియ మరి rohiniకి ఏం చెప్పింది, నేను ఫస్ట్ nikhilని ట్రై చేసిన, nikhil పడకపోతే తర్వాత పృథ్వీని ట్రై చేశా, పృథ్వీ గాడు సెట్ అయిపోయిండు, ఇక పృథ్వీతోటి మొత్తానికైతే వాడు ఇంకా ఏం చెప్పిందో మొత్తానికి సెట్ అవుతాడు అన్నదో అవ్వడదన్నదో ఇక మొత్తానికైతే రకరకాలుగా అదంతా మనకి లైవ్లో చూస్తుంటే వస్తుంది. ఆ అప్డేట్స్ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ అప్లోడ్ చేస్తా. ప్రస్తుతానికైతే ఈ విధంగా జరిగింది. మరి అసలు rohiniని అనవసరంగా ట్రిగ్గర్ చేసుకొని గెలుక్కుందేమో విష్ణుప్రియ అనిపించింది. అసలు ఈ రోజు ఈ ఎపిసోడ్ వస్తే కానీ విష్ణుప్రియ అసలు ఎంత జెన్యున్గా ఉంది, జెన్యున్గా ఉన్నదా నిజంగానే, లేదంటే మాస్క్ వేసుకొని అవుపడుతుందా అనేది అయితే ఇవాళ క్లియర్ కట్గా విష్ణుప్రియ గురించి తెలిసిపోతుంది. విష్ణుప్రియ నిజంగానే జెన్యున్గానే ఉంది అని తెలిస్తే మాత్రం ఇక విష్ణుప్రియ మీద ఎలాంటి మరక కూడా పడదు, హండ్రెడ్ పర్సెంట్. ఇది ఎవరు వచ్చినా బయట నుంచి ఏ సెలబ్రిటీ వచ్చినా ఎవరు వచ్చినా నువ్వు చాలా రాయల్గా ఉంటున్నావు అమ్మా, ఒక సైడే ఉంటున్నావు, నీ గేమ్ ఏదైనా ఏమైనా అంటే మొత్తానికి వాళ్ళ నాన్న వీళ్ళందరూ ఎవరు చెప్పినా కూడా నా నోట్ల నుంచి ఏది వస్తే అది ఫిల్టర్ లేకుండా మాట్లాడతా నాన్న అన్నది. ఇక్కడ కూడా నిజమే అనిపించింది. నీ క్యారెక్టర్ అనడానికి ముందు అది ఫిల్టర్ చేసుకొని దాన్ని ఆపేస్తే బాగుండేదేమో అని అయితే అనిపించింది. అనవసరంగా ఎలా నోట్ల నుంచి ధారాళంగా ఆ మాటలు వస్తున్నాయో ఆ మాటల్ని అదే పనిగా వదిలేస్తుంది. పక్కన పృథ్వీ ఉంది కాబట్టి ఇంకా ఆగట్లే. పృథ్వీ ఉంటే అసలు ఆమె నా మర్చిపోయి నోటికి ఏదొస్తే అది పృథ్వీ దగ్గర నేను ఇంప్రెస్ అవ్వాలి, పృథ్వీ దగ్గర నేను మాటలు కొట్టేయాలి, మార్కులు కొట్టేయాలి అంటే మన నోటికి వచ్చినట్టు మాట్లాడచ్చు, ఇష్టం చెలరేగిపోవచ్చు, ఏం కాదు don't worry అనే రేంజ్లో విష్ణుప్రియ చెలరేగిపోతుంది. ఇది ఆమె ఆమె తగ్గించుకుంటుంది, కానీ అది ఆమెకు అర్థం కావట్లే. వాళ్ళ ఫాదర్ వచ్చి మాట్లాడిండు, యాంకర్ రవి వచ్చింది, వాళ్ళ చెల్లె వచ్చింది, శివాజీ గారు చెప్పారు, ఇవి ఇట్లా బయట నుంచి వచ్చిన వాళ్ళు చాలామంది చెప్పారు. బయట నుంచి వచ్చిన వైల్డ్ కార్డు అది వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కూడా చెప్పారు. తర్వాత మొన్న నామినేషన్ చేయడానికి వచ్చిన వాళ్ళు సీత ఇట్లాంటి వాళ్ళు కూడా కొంతవరకు ఆమెకి చెప్పే ప్రయత్నం చేశారు, కానీ ఏది పట్టించుకోవట్లేదు. వాళ్ళ ఫాదర్కి అయితే దండం పెట్టాలయ్యా, ఎంత బాగా ఒక కూతురికి సిచ్యువేషన్ ఇలా ఉంది, ఇలా రా, నువ్వు ఇక్కడికి వచ్చింది దేనికోసం, నువ్వు బయట ఆడియన్స్ నీకు సపోర్ట్ చేస్తేనే నువ్వు యాడు, వాళ్ళు సపోర్ట్ చేస్తేనే ఇక్కడికి వచ్చినావు, వాళ్ళు సపోర్ట్ చేయకపోతే అసలు ఎవరో నువ్వు గుర్తుపట్టు, అసలు ఎవరో నువ్వు, ఆడియన్స్ సపోర్ట్ చేయకపోతే ఎవరో నువ్వు అని ఆయన అంత విడమర్చి ఎంత చెప్పాడంటే నిజంగా ఆయనకు దండం పెట్టాలనిపించింది. ఎంత బాగా చెప్పాడంటే అంతవరకు కూడా బయట విష్ణుప్రియకు సంబంధించిన ఆడియన్స్ అందరూ కోరుకున్నదే, వాళ్ళ చెల్లె పావని వెళ్తాదేమో కొంచెం మంచిగా ఇలా ఎక్స్ప్లెయిన్ చేయమ్మా, ఇలా ఎక్స్ప్లెయిన్ చెయ్యి, ఆగమాగం చేస్తుంది, ఆమె నామినేషన్కి వచ్చినప్పుడల్లా ఆమెని సేవ్ చేయడం కోసం మేము తిప్పలు పడుతున్నాం, నాన్న తిప్పలు పడుతున్నాం, కొంచెం గేమ్ ఆడేటట్టు చూడండి అమ్మా, ఇలాంటివి వద్దు అని ఎంత ఎంతమంది ఎంతగా ప్రయత్నించారో. మొత్తానికి ఫైనల్గా వాళ్ళ ఫాదర్ వచ్చినప్పుడు కూడా భయపడరు, ఏం చెప్తాడో చెప్పడు అని. కానీ ఆయన ఎంత విడమర్చి ఎంత క్లియర్గా చెప్పాడంటే, వాళ్ళు ఆడియన్స్ లేకపోతే మనకు బువ్వలేదమ్మా, ఆ వాళ్ళు ఏదైనా సపోర్ట్ చేస్తేనే మనకి ఇంత ఉంటుంది, ఈడ నువ్వు ఉన్నావు అంటే వాళ్ళని ఏదైనా ఎంట అసలు నీకు ఎందుకు వచ్చింది ఆడియన్స్, నీకు ఎందుకు కనెక్ట్ అయ్యారు, నువ్వేదో ఎంటర్టైన్ చేస్తావని నవ్వుపిస్తావని అలా ఆ పరంగానే అయ్యారు కదా, నువ్వు ఇక్కడికి వచ్చి ఉత్తనే కూర్చొని ఒక చుట్టూ తిరిగితే ఏమొస్తుందిరా నాన్న, వద్దురా అలా వద్దు అనేసి కూడా ఆయన ఒక దశలో సర్లే ఆ స్ట్రాటజీలా ఉంటాయిలే ఇక్కడ కొన్ని గేమ్ కోసం చేసి ఉంటాం అంటే, కాదు నాన్న అలా ఏం కాదు, నాకు ఏమనిపిస్తే అది చేశాను, నాకు ఏ ఫీలింగ్ వస్తే అది చేసినా, అది దాచిపెట్టుకుంటే కష్టం కదా అన్నది. మరి ఏదేమన్నదో మొత్తానికైతే ఇవాళ విష్ణుప్రియ గురించి క్లియర్ కట్గా విష్ణుప్రియ అయితే తప్పు లేదు అంటే మాత్రం ఇక విష్ణుప్రియ జెన్యూనిటీ గురించి ఎవరు కూడా క్వశ్చన్ చేయడానికి ఉండనే ఉండదు, కంప్లీట్గా అదే రాయలతో ఉంటుంది. ఒకవేళ తను గనక ఎస్ Nikhil ని ట్రై చేసినా పడలేదు, తర్వాత పృథ్వీ గారిని ట్రై చేసినా ఇది ఇట్లాంటి ఇంకేదైనా దొర్లుంటే అక్కడ కూడా తప్పేం లేదు, ఆమెకు నచ్చింది అని చెప్పింది. అసలు వీళ్ళిద్దరి మధ్య ఏం కన్వర్జేషన్ జరిగింది అనేది మిలియన్ డాలర్ల క్వశ్చన్ అనమాట. ఇక్కడ మరి వల్గర్ ఏమైనా మాట్లాడారా ఏందనేది అయితే క్లారిటీ మరి కాసేపట్లో రాబోతుంది. వచ్చిన తర్వాత దానికి సంబంధించిన విషయం కూడా మరో వీడియోతో మీ ముందుకు వస్తా. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.